Rajasaab teaser చూసారా?
అవును చూసాను.
ఎలా అనిపించింది?
మైండ్ నిజం చెప్తున్నానక్క, ఫస్ట్ థింగ్ మారుతి మీద చాలా ట్రోల్ జరిగింది, డైరెక్టర్ మారుతి గారి మీద. ఎందుకంటే ఇంత పెద్ద పాన్ ఇండియా స్టార్కి ఇంత చిన్న డైరెక్టర్కి ఛాన్స్ ఇవ్వడం ఏందనేసి. ఎందుకంటే ప్రభాస్ అన్నకు మారుతి డైరెక్షన్లో ప్రేమకథ చిత్రం అనే ఫిలిం ఎంతో నచ్చింది కాబట్టి ఒక ఛాన్స్ ఇచ్చిండు. ఒక గొప్ప వ్యక్తి అన్న, ఒక గొప్ప వ్యక్తిగా చాటుకున్నాడు. మళ్ళీ కూడా టీజర్ అయితే మాత్రం మంచిగా అనిపించింది నాకు. అది
అంటే మీకు బాగా టీజర్లో ఏం నచ్చింది?
టైమింగ్ అక్క, డార్లింగ్ టైమింగ్ అసలు వేరే లెవెల్ నన్ను అడిగితే. లాస్ట్ షాట్ అయితే ఇంకా ఎక్సలెంట్ నచ్చింది. వింటేజ్ ప్రభాస్ అంటే బుజ్జిగాడు, అప్పట్లో మన ఏక్ నిరంజన్ అట్లాంటి వింటేజ్ ప్రభాస్ అయితే ఖచ్చితంగా ఈ ఫిలింలో చూడబోతున్నాం. అదే ఒక ఓ మంచి అంటే ప్రభాస్ ఫ్యాన్గా ఓ మంచిగా ఫీల్ గుడ్ మూవీ అవుతుంది అది. అవును,
అంటే బీజిఎం అదంతా ఎలా అనిపించింది మీకు?
బీజిఎం కూడా మంచిగా అనిపించింది. తమన్ నన్ను అడిగితే ఇస్కరా ఇట్లా డ్రమ్ మీదనో లేకపోతే ఓ పియానో మీద వేసినా సరే సెన్సేషన్గా మారుతుంది కాబట్టి మంచి ఫామ్లో ఉన్నాడు. బీజిఎం కూడా మంచిగా అనిపించింది నాకు.
అంటే ఇప్పుడు ఈ మూవీ దేని గురించి అనుకోవచ్చు? అంటే ఏ జోనర్లో ఉందని మీకు అనిపించింది?
ఖచ్చితంగా అది డబుల్ యాక్షన్ త్రిబుల్ యాక్షన్ ఉంటుంది పక్కాగా. ఎందుకంటే మనకి ఒక ఓల్డ్ ప్రభాస్ లుక్ ఒక చైర్ మీద కూర్చోవడం కానీ, ఒక న్యూ ప్రభాస్ లుక్ లుంగి కట్టుకొని బయటికి రావడం కానీ, ఇంకొక లవ్గా ఉండడం ఒక ప్రభాస్ని చూసినాం కాబట్టి అట్లీస్ట్ డబుల్ యాక్షన్ అయితే పక్కాగా ఉండొచ్చు. Comedy genre, comedy plus thriller genre కాబట్టి ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్గానే ఉంటుంది అక్క ఫిలిం అయితే హండ్రెడ్ పర్సెంట్.
అంటే టీజర్లోని అంటే ఇప్పుడు డైలాగ్స్ ఉన్నాయి కదా, సో ఆ డైలాగ్స్ మీకు ఎలా అనిపించాయి?
అవును భారీగా అక్క. లా అదే లాస్ట్ షార్ట్ డైలాగ్ ఇంకా బాగా నచ్చింది. అరే ముసలోడు బయట వైర్ కొరికిండేమోరా చూడండి రా కొంచెం అని అంత, అంటే డార్లింగ్ టైమింగ్ వేరు కదా, అట్లా ఆ టైమింగ్ బాగా నచ్చింది నాకు.
అంటే రీసెంట్ టైమ్స్లో మనం ప్రభాస్ గారిని ఒక ఫైట్ సీన్స్ అలాంటివే చూసాం కదా, సో ఇప్పుడు ఎలా చూడబోతున్నారు?
అదే అక్క, ఇప్పుడు మారుతికి ఇవ్వడం ఒక ఎత్తు అయితే మన ప్రభాసన్నని మన ప్రభాసన్నని ప్రభాసన్న లాగా చూడడం ఈ ఫిలింలో ఖచ్చితంగా చూ చూస్తాం. ఎందుకంటే అప్పట్లో ఏక్ నిరంజను, మన బిల్లా, దాని తర్వాత ఇదేది మన బుజ్జిగాడు, ఇవన్నీ వచ్చినాయి.
బుజ్జిగాడు.
ఇప్పుడు ఏమున్నాయంటే అంత ఫైటింగ్ సీన్స్, కట్అవుట్ అది ఇది అని చూస్తున్నారు. అట్లా కాకుండా ఓ మంచి వింటేజ్ ప్రభాస్ అంటే పోయినాక ఫుల్గా నవ్వుకొని ఆ మళ్ళీ ప్రభాస్ అన్నలో లవ్లో పడిపోయి బయటికి రావడం మంచిగా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు డిసెంబర్ ఫిఫ్త్ ఇది రాబోతుంది కదా, సో థియేటర్స్లో ఎలా ఉండబోతుంది మరి రాజాసాబ్ అనే మూవీ ప్రభాస్ గారిది?
అవును అక్క, ఒకటైతే నిజం అక్క, ప్రభాస్ అన్న కటౌట్కే మామూలుగా అంటే తెగుతే ఏం కావాల్సి అవి. అట్లాంటిది ఇట్లా ఈ జానర్లో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు, ఈ జానర్లో కొత్తగా కనిపిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇంటిల్ల పాది అంటే ఇంట్లో ఎవరెవరు ఉంటే వాళ్ళందరూ టికెట్ తీసుకొని ఫుల్ మీల్స్తో బయటకు వస్తారు అక్క.
Okay, thank you, thank you so much. Rajasaab teaser చూసారా?
అరే ఇప్పుడు ఇంత లేటా చెప్పు? మనం వచ్చిన వెంటనే ఎప్పుడు టైమింగ్ మారిస్తే కూడా ఈడేంద్రా పై గిట్ట మార్చిండు అని చెప్పి వెయిట్ చేసి మళ్ళీ చూసిన.
ఎలా అనిపించింది మరి?
సూపర్ అంటే సూపర్ అనిపించింది నాకైతే. కొన్ని కొన్ని సీన్లు ప్రభాస్ అన్న డైలాగులు కొడుతుంటే మాత్రం కిరాక్ అనిపించింది.
ఆ.
అంటే ప్రభాస్ గారి డైలాగ్స్ టీజర్లో అయితే బాగా అనిపించింది. ఏ డైలాగ్ బాగా అనిపించింది మీకు?
టీజర్లో నాకు ఒక డైలాగ్ అయితే లైఫ్ అంతంత మాత్రమే ఉంది అన్న డైలాగ్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు లైఫ్ అంతంత మాత్రమే కాబట్టి లైఫ్ అంతంత మాత్రం అన్న డైలాగ్ బాగా నచ్చింది.
ఉమ్.
ఆ, ఇంకొకటి స్టార్టింగ్ బండి కొంచెం మెల్లగా ఓని అంటాడు చూడు, ఆ డైలాగ్ కూడా ప్రభాస్ అన్న చెప్తుంటే కొంచెం బుజ్జిగాడి స్టైల్లో ఆ యాటిట్యూడ్ కనిపించింది, మంచిగా అనిపించింది.
ఉమ్. మరి తమన్ గారి మ్యూజిక్ అనేది ఎలా అనిపించింది?
మ్యూజిక్ దాంట్లో నిజంగా అంటే గ్రాఫిక్స్ మాత్రం ధూమ్ధామ్ చేయించారు. మళ్ళీ ఎందుకు అంత గ్రాఫిక్స్ ఎందుకు తీసిరో మళ్ళీ తెలియదు కానీ ఇంకా ప్రభాస్ అన్న ఇంకా కొంచెం ఎక్కువ చూపించింటే బాగుంటుండే. ఇంకొకటి ఆ లొంగు మీద ఆ, ఒక ఒక యాటిట్యూడ్తో వస్తాడు చూడు, ఆ నడక మాత్రం అబ్బా పిచ్చెక్కి పోయింది అక్క, కిరాక్ అనిపించింది. ఆ.
టీజర్లో బాగా నచ్చేది ఏంటి?
బాగా నచ్చేదంటే ఆ పచ్చ బస్సులో వెనకాలకి ఇట్లా లుకింగ్ ఇస్తాడు చూడు, ఆ లుకింగ్ నాకు బాగా నచ్చింది. ఇంకొకటి చెప్పొచ్చా? ఏం కాదా చెప్పొచ్చా?
అయితే వద్దులేండి కానీ సరే, వింటేజ్ లుక్ గా కనిపించారా మరి ప్రభాస్ ఈ టీజర్ లో?
ఏదో మరి
Vintage look
vintage look ఏందక్క, ప్రభాస్ అన్న కనిపించడే అన్ని లుక్లను క్రాస్ చేసేస్తుంది. ప్రభాస్ అన్న అంటేనే తోపక్క. ఉమ్.
సరే, అంటే ఈ టీజర్ కానీ అంటే ఈ మూవీ కానీ ఏ జోనర్లో ఉండబోతుంది?
ఈ మూవీ అంత చెప్పాలంటే ఇది దీంట్లో ప్రభాస్లో వచ్చేసి డబుల్ యాక్షన్ త్రిబుల్ యాక్షన్ అనేది అయితే కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. ఆ, కొంచెం దీన్ని ఎక్స్పెక్టేషన్ ఎట్లుంటుంది అంటే అక్క సినిమా అసలు ఎవరికి అంతు చిక్కని ఆ- ఆ- ఆ రేంజ్లో ఉంటుంది.
ఉమ్.
ఆ, దేని గురించి ఉంటుంది అని అనుకున్నప్పటికీ ఇంకొక దాని గురించి మళ్ళీ పోయేటట్లు ఉంటుంది సినిమా నాకు తెలిసి.
అంటే ఇప్పుడు వరకు ఒక ఫైటర్ గా అలాంటివే చూసాం కదా ప్రభాస్ గారి మూవీస్ అంటే రీసెంట్ టైమ్స్ లో. సో ఇది మరి ఎలా ఉండబోతుంది? ఒక థ్రిల్లరా లేదంటే లవ్ కి సంబంధించా ఏంటి?
దీనిలో చూసినప్పుడు అయితే ప్రభాస్ కొన్ని కొన్ని సీన్లలో కొన్ని అంటే ముసలి ఆ సీన్లు కొంచెం ఏ- నిజంగా ఇదేంది అదేంది అని అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది అక్క. వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాల్సింది.
ఓకే, డిసెంబర్ ఫిఫ్త్ లో థియేటర్స్ లో ఎలా ఉండబోతుంది మరి మూవీ?
ఓం దామ్ అవ్వ అల్చాల్ అంతా ఇంత కాదు, ఇంకా పండగే పండగ.